నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విజయనగరాన విహంగ మార్గాన సిద్ధమవుతున్న భోగాపురం విమానాశ్రయం మరికొన్ని నెలల్లోనే ప్రయాణానికి అవకాశం. విమానం ఎక్కాలంటే విశాఖ వెళ్ళాలి, లేకుంటే విజయవాడ, హైదరాబాదు చేరాలి. ఇక నుంచి ఆ అవసరం ఉండదు. ఉత్తరాంధ్రుల ఏళ్లనాటి కల నెరవేరనుంది. మరికొన్ని నెలల్లోనే గగన విహారానికి అవకాశం కలగనుంది. భోగాపురంలోని అంతర్జాతీయ విమానాశ్రయం సిద్ధమవుతుంది. ఇప్పటికే తొంభై రెండు శాతం పనులు పూర్తయ్యాయి. కూటమి రాకంతో వేగవంతమయ్యే ప్రస్తుత పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. అయితే మరికొన్ని నెలల్లోనే ప్రయాణానికి సిద్ధమవుతున్న భోగాపురం కూడా మన స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. జాతీయ రహదారుల పదహారులో పోలపల్లి వద్ద నిర్మించిన ట్రంపెట్ నుంచి స్పీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ నెలాఖరు లేదా జనవరిలో బోయింగ్ విమానంతో రన్వేపై పరీక్షలు నిర్వహించనున్నారు. నాలుగు నెలల క్రితం చిన్నపాటి వేగంతో ట్రయల్ రన్ కూడా పూర్తి చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా విమానం ఎక్కాలంటే మనం వాస్తవానికి వైజాగ్ వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే విజయవాడ వెళ్ళాలి. కానీ మన పక్కనే, మన విజయనగరం పక్కనే, మన ఉమ్మడి విజయనగరం జిల్లాలోనే భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం అయితే మాత్రం ప్రారంభమైంది. దానికి కూడా కొద్ది రోజుల్లో గగన విహారం కూడా చేయడానికి సిద్ధమవుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఒకేసారి ఎప్పుడో ఏళ్ళనాటైతే శంకుస్థాపన రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై మూడు మే మాజీ సీఎం జగన్ మరోసారి భూమి పూజ చేపట్టారు. భూముల కేటాయింపు, పనుల పూర్తి గడువు, గడువు లక్ష్యం అంతా కూడాను అయితే చాలా శరవేగంగా అంతర్జాతీయ విమానాశ్రయం అయితే మాత్రము స్పీడ్ అందుకుందని చెప్పాలి. అయితే మరికొద్ది నెలల్లోనే పూర్తిగా క్షేత్రస్థాయిలో అయితే మాత్రము మన గగన వ్యవహారం అయితే మాత్రం మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో భోగాపురంలో అయితే మాత్రము సిద్ధమవుతున్నట్టుగా మన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనిపై ప్రధానంగా ఇక్కడి నుండి ఎప్పుడైతే మాత్రం భోగాపురంలో విమానాశ్రయం పూర్తి క్షేత్రస్థాయిలో అందుబాటులోకి వచ్చిందో ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కాశీ బుగ్గు, పలాస ఇవన్నీ ముడి సరుకులు, అలాగే మనం ఉత్పత్తి చేసే ఇక్కడ జీడిపప్పు అన్నీ కూడాను శరవేగంగా అయితే మాత్రము ఇక్కడ సిద్ధంగా వేగంగా ఇతర దేశాలకు వెళ్ళడానికి అయితే మాత్రము అంతర్జాతీయ విమానాశ్రయం ప్రధానంగా ఇక్కడ వ్యాపారస్తులకైతే మాత్రము చాలా చాలా వరకు అయితే అందుబాటులో రావడంతో చాలా వరకు అయితే ఉపయోగకరంగా మారుతూ ఉంది. ఒక పక్క విశాఖ హబ్ కూడా మారుతూ ఉంది. కాబట్టి ఏదైనా సరే ఒక రూపుమాపు, ఒక ఒక కొత్త రూపానికైతే మాత్రము భోగాపురం అయితే మాత్రం తీసుకువచ్చి ఉమ్మడి విజయనగరానికే ఇది ఒక ప్రధానమైన ఒక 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 ఆస్తిగా అయితే మాత్రం భోగాపురానికి అయితే సిద్ధమవుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. మన్నించండి అమ్మా నాన్న మాట వినక మోసపోయినట్టు ఓ మహిళ కన్నీటి కథ చూద్దాం. వ్యభిచార వృత్తిలోకి నెట్టేసిన రాక్షసులు చూస్తూ ఉన్నాం. అనగనగా ఓ అమ్మాయి అమ్మా నాన్న ఏదైనా చెప్తే చేదస్తంగా భావించేది. మనిషి మంచిదే కాకుంటే స్వేచ్ఛగా బతకాలని కోరిక, అదే ఆమెని కష్టాల్లోకి నెట్టేసింది. ప్రేమ పేరట ఇద్దరు చేతిలో మోసపోయి జీవితం తన చేతిలో లేకుండా చేసుకుంది. చివరి కాదనుకుంటే కుటుంబమే హక్కును చేరుకుంది. నేటి తరం తెలుసుకోవాల్సిన ఒక యువతి కన్నీటి గాథ. రెండు వేల పదహారు విజయనగరం చెందిన ఓ యువతకి గాజువాక చెందిన యువకుడు పరిచయం అయ్యాడు. అది ప్రేమ పెళ్లిగా మారి మూడేళ్ళు కలిసి ఉన్నారు. ఓ పాప పుట్టింది. మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. బిడ్డలు తీసుకుని విజయవాడ వెళ్ళిన ఆమె ఓ మెడికల్ సంస్థలో చేరింది. ఈ క్రమంలో విజయనగరం ప్రాంతానికి చెందిన విజయ యువకుడు సామాజిక మాధ్యమాల్లో పరిచయం అయ్యాడు. కొత్త జీవితాన్ని ఇచ్చి పాపను సొంత బిడ్డగా చూసుకుంటానన్నాడు. కుమార్తె కోసం అతని మాటలు విని దగ్గరైంది. కొన్నాళ్ళు రాక్షస ప్రవృత్తి బయటకు వచ్చి ఆమెను వ్యభిచార వృత్తిలోనికి దింపాడు. ఆ డబ్బుతో కారు, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేశాడు. రోజులు గడుస్తున్నా కొద్ది శరీరం సహకరించని ఆమె ప్రాధాయపడింది. కిరాణా దుకాణం పెట్టుకుని జీవితం శారీరకంగా అలసిపోయానంటూ మానసికంగా కుంగిపోయానని వేడుకుంది. అతడిలో మార్పు రాలేదు సరికదా నీ బిడ్డతో వ్యాపారం చేస్తానంటూ బెదిరించాడు. అతను ఆగడాలు శృతిమించడంతో కన్నీళ్ళు ఆగలేదు. కన్నవాళ్ళు గుర్తుకొచ్చారు. విజయనగరంలో ఉంటున్న సోదరికి విషయం చెప్పింది. మీ మాట వినకుండా అజ్ఞాతంతో తప్పుడడుగు వేశా, నా జీవితం ఎలాగో పోయింది, కుమార్తెని కాపాడాలని ఏడుస్తూ విషయం అంతా చెప్పింది. రక్త సంబంధికులు ఎలా వదులుకుంటారు? కుటుంబ సభ్యుల సాయంతో తల్లి బిడ్డను విజయనగరం తీసుకొచ్చింది. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో సంబంధించిన మహిళ ఫిర్యాదు చేసింది. అంతా విశాఖలో జరిగింది కనుక ఆ ప్రాంత పోలీసులకు ఆశ్రయించిన సలహా ఇచ్చారు. ఈ విషయం అతనికి తెలిసి మూడు లక్షలు ఇచ్చి పెద్దలతో రాజీకి ప్రయత్నించాడు. అందుకు ఆమె అంగీకరించలేదు. కేసు లేదు, న్యాయము జరగలేదు. ఇది చూడండి, ఇక్కడ మనం ప్రధానంగా మన్నించండి అంటూ మహిళ కన్నీటి కథ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఎందుకు మనం నిర్ణయం తీసుకుంటామో తెలియదు, కానీ స్వేచ్ఛగా బతకాలనేది అది తప్పేమి కాదు. స్వేచ్ఛగా బతకొచ్చు, ఎవరి జీవితానికి ఎవరో ఆటంకం కాదు. కానీ పెద్దలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా కాస్త కూస్తేనే వినాలి. ఎందుకంటే పెద్దలు చెప్పేది వాళ్ళ యొక్క కథ కాదు, వాళ్ళ యొక్క కష్టాలు సుఖాలు, వాళ్ళు పడిన కష్టాలు మనం పడకూడదు, మన పిల్లలు పడకూడదని వాళ్ళు చెబుతూ ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం కాస్త వినాలి. ఎందుకంటే వాళ్ళు పడ్డారు, వాళ్ళు ముందుతరం పడ్డారు, మన పిల్లలు బాగుండాలని వాళ్ళు పెద్దలు చెబుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం పాటించాల్సిన బాధ్యత. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే మాత్రం పిల్లలు పెద్దలు చెప్పిన మాటలు చేదస్తంగా మారితే తర్వాత కూడాను మన జీవితం అంతా నాశనమైన తర్వాత కూడా మళ్ళీ ఆ పెద్దలు ఆ తల్లిదండ్రులే మన హక్కును చేర్చుకుంటారు. ఎందుకంటే పేగు బంధం కాబట్టి. అయితే ఈమె యొక్క పెద్దలు కుదిర్చిన తర్వాత ప్రేమ వివాహం అయిన తర్వాత చింద అయింది. తర్వాత దీంట్లో చాలా వరకు అయితే కథలు మలుపులు తిరిగాయి. ఆమె కూడాను చాలా వరకు వ్యభిచార గృహంలోనికి మళ్ళీ ప్రియుడే మోసం చేసి కుమార్తెతో కూడాను మళ్ళీ వ్యభిచార గృహంలో అనే అని తోసివేయాలనుకునేటప్పుడు తల్లి మళ్ళీ కుటుంబాన్ని ఇక్కడ ఆదరించింది నేరుగా. ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పటికైనా సరే ఎప్పుడైనా సరే ఏ ప్రేమ అయినా సరే, పెద్దలు కూర్చుని వివాహమైనా సరే, ఏదైనా పెద్దలు చెప్పే మాట ఖచ్చితంగా పాటించకపోతే మన పరిస్థితులు తలామునగలైపోయి మన స్థితిగతులు మారిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకున్నా సరే మన కుటుంబ సభ్యులే మన చివరికి ఆదరణ అవుతారు, మన సోదరులే మన స్నేహితులే మనకి ఆదరణ అవుతారు. కాబట్టి మనం తీసుకునే ఆలోచన, మనం తీసుకునే జ్ఞానము, మనం చేస్తున్న పనులు కాస్త కోస్త ఆలోచింప చేయకపోతే మనతో పాటు మనతో పుట్టిన పిల్లలు కూడా ఇలాంటి కథలు కన్నీటి గాథలే మిగులుతాయి. కాబట్టి మనం కాస్త కోస్తో జ్ఞానంతో ఆలోచించవలసిన పరిస్థితి ఏర్పడకపోతే ఇలాంటి విఘాత కథలైతే మాత్రం మరెన్నో కథలుగా మనం చూడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా సరే తస్మత్ జాగ్రత్త. ఈ మోసపోయిన ఈ చీటర్గాళ్ళు అయితే మాత్రము ఉంటూనే ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు మోసం చేయడానికంటే మనం మోసపోతాము. మన యొక్క ఏవైతే ఉంటాయో మన యొక్క చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న కోరికల గురించి అయితే మాత్రం ఖచ్చితంగా వాటిని అణువుగా తీసుకుంటారు. వాటిని అణువుగా తీసుకుని మన జీవితంలోనికి ఎప్పుడైతే ఒక థర్డ్ పర్సన్ వచ్చాడో ఖచ్చితంగా ఆ కుటుంబమే కాదు, భార్యాభర్తలే కాదు, ఏ చిన్న వ్యవహారమైనా సరే అది చిదిలి చిదిలి గాలి అయ్యి మన జీవితాలతో పాటు అందరి జీవితాలు కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చేసే నిర్ణయాలు కొన్ని తప్పుదాలు మనం లేకపోయినప్పటికీ అది ప్రకృతి ప్రకృతి నుండి వచ్చే ఒక నేపథ్యం అయ్యేటప్పుడు దాన్ని మనం ఏం చేసుకోలేము. కానీ కోరిండి చేతులారా మనమైతే మాత్రం మన యొక్క ఏవైతే మన యొక్క చిన్న చిన్న యొక్క లోపాలు ఉంటాయి, ఆ లోపాలు మనం ఎప్పుడైతే బయట పెడతామో పక్క వాళ్ళకైతే మాత్రం అది ఒక అదునుగా తీసుకుని మన యొక్క మన యొక్క అవకాశాలను కూడా పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఎవరి యొక్క ఎవరి యొక్క ఆదరణ లేకుండా మన యొక్క జ్ఞానంతో మనం ఏ విధంగా మన కాస్త కోస్త మన తల్లిదండ్రులతోనో మన బంధువుల అన్నదమ్ములతోనో వాళ్ళతో చెప్తే మన చివరి దాకా కట్టి దాకా వాళ్ళే వస్తారు. కాబట్టి ఖచ్చితంగా మన బంధవ్యాలు బాంధవ్యాలు వాళ్ళతోనే గడవాలి. లేకపోతే ఇలాంటి కథనాలు పునరావృతం అవుతూనే ఉంటాయి. కాబట్టి అప్పుడు మనం తర్వాత ఏం జరిగినా సరే చేసేది కూడా ఉండదు. కాబట్టి ఎప్పటికైనా సరే తస్మత్ జాగ్రత్త అని మనం ఉండకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి మాత్రం ఏర్పడుతూ ఉంటుంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.